దేవుని మహాకృపను బట్టి మరొకసారి మనమందరము దేవుని వాక్యమును ధ్యానించడానికి ఆయన పరిశుద్ధ సన్నిధికి మనల్ని నడిపించుకున్నందుకు యేసయ్యకు వందనాలు. అందరికీ ప్రైజ్ లాడండి. దేవాది దేవుడికి స్తోత్రములు, కృతజ్ఞత వందనాలు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడబోతున్నటువంటి తన పరిశుద్ధ వాక్యము మత్తయి సువార్త 17వ అధ్యాయము 20 వచనము నుంచి దేవుడు మనతో మాట్లాడబోచున్నాడు. మీ అల్ప విశ్వాసము చేతనే మీకు ఆవగింజంత విశ్వాసం ఉండిన ఎడల ఈ కొండను చూచి ఇక్కడ నుండి అక్కడికి పొమ్మనగానే అది పోవును. మీకు అసాధ్యమైనది ఏదీ ఉండదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని వారితో అనెను. ఈ సందర్భాన్ని తన శిష్యులతో దేవాది దేవుడైనటువంటి యేసయ్య తన శిష్యులతో మాట్లాడుతూ చెప్తున్న మాట. ఈ సందర్భం ఏంటిది అని అంటే, అంతకు ముందు ఒక దయ్యం పట్టినటువంటి చాంద్రరోగి మిక్కిలి బాధపడుతున్నాడు. అతన్ని నీళ్ళలోనూ అగ్నిలోనూ తరచుగా అతనిలోని అపవాది పడవేస్తున్న సమయంలో అతన్ని ఆయన శిష్యులు స్వస్థపరచలేకపోతున్నారండి. అప్పుడు అందుకు యేసు అంటున్నాడు, విశ్వాసము లేని మూర్ఖతరము వారలారా, మీతో నేనెంత కాలము ఉందును, ఎంతవరకు మిమ్మను సహింతును, వానిని నా యొద్దకు తీసుకురండి అని చెప్పాను. వాళ్ళు వచ్చి, అయ్యా మేమేం తరమలేకపోతున్నామయ్యా, అతని వ్యాధిని స్వస్థపరచలేకపోతున్నాము, కాబట్టి ఏం చేయమంటారు అని చెప్పి యేసయ్య దగ్గర వచ్చి అడిగినప్పుడు యేసయ్య అంటున్నాడు, మూర్ఖతరపు వారలారా, విశ్వాసము లేని వారలారా అని దేవుడు వాళ్ళను మాట్లాడుతూ నా యొద్దకు తీసుకొని రండి అని చెప్పి అప్పుడు అంటున్నాడు ఆయన 20వ వచనంలో, ఎంతవరకు మిమ్మను సహింతును, వానిని నా యొద్దకు తీసుకుని రండి అని చెప్పాను. అంతటా యేసు ఆ దయ్యమును గద్దింపగా అది వానిని వదిలిపోయెను. ఆ గడియ నుండి ఆ చిన్నవాడు స్వస్థత నందెను. తరువాత శిష్యులు ఏకాంతముగా యేసు యొద్దకు వచ్చి, మేమెందుచేత దానిని వెళ్ళగొట్టలేకపోతామని అడిగిరి. అందుకాయన, మీ అల్ప విశ్వాసము చేతనే. ఈరోజు మీకు ఒక సమస్య ఉంది అని అంటే, ఒక జయించలేనటువంటి అంధకార సంబంధమైనటువంటి లేక చిక్కుల్లో ఉన్నటువంటి సమస్యల్లో మీరు ఉన్నారు, ప్రార్థనాపరులై ఉన్నారు, విశ్వాసము కలిగిన వారై ఉన్నారు. కానీ దేవునిలో విశ్వాసము కలిగి ఉండి కూడా ఆ సమస్యను జయించలేకపోతున్నారు, గద్దించలేకపోతున్నారు అని అంటే అర్థం ఏంటి? అక్కడ అవిశ్వాసులనో లేకపోతే మీకు విశ్వాసం లేదనో దేవుడు మనల్తో అనట్లేదండి. ఉన్న విశ్వాసము పరిపూర్ణముగా ఉపయోగించి ఆయన మీద ఆధారపడి ప్రకటించలేకపోతున్నామని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. అదే విషయాన్ని శిష్యులతో చెప్తున్నాడు. అందుకే ఆయన అంటున్నాడు, యేసయ్య దగ్గర వాళ్ళు వచ్చి మేమెందుకయ్యా మరి మేము కూడా తరమలేకపోయామని వాళ్ళు అడిగినందుకు ఒకటే ఒక మాట అంటున్నాడు, మీ అల్ప విశ్వాసము చేతనే మీకు ఆవగింజంత విశ్వాసం ఉండిన ఎడల ఈ కొండను చూచి ఇక్కడ నుండి అక్కడికి పొమ్మనగానే అది పోవును, మీకు అసాధ్యమైనది ఏదీ ఉండదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. ఒక చిన్న సందర్భాన్ని చెప్పాడండి.
ఏమంటున్నాడు? మీ అవిశ్వాసము చేతనే ఈ సమస్య కదల్చబడలేదు, మీ అవిశ్వాసము చేతనే ఈ కష్టము మిమ్మల్ని వదిలిపెట్టి పోలేదు, మీ అవిశ్వాసము చేతనే మీరు జయించలేకపోతున్నారు, మీ అవిశ్వాసము చేతనే మీరున్న సమస్యలలో విడుదల పొందలేకపోతున్నారు, మీరున్న అవిశ్వాసము చేతనే మీరు అనుకుంటున్న కార్యములో ముందుకు నడవలేకపోతున్నారని దేవాది దేవుడు వాళ్ళను బలపరుస్తూ చెప్తున్నటువంటి మాట. సంపూర్ణముగా మీరు నా మీద ఆధారపడి విశ్వాసము కలిగి ఉంటే మాత్రం ఖచ్చితముగా మీరు ఈ కొండనెత్తి అవతల పడవేయమనగానే అది పడిపోతుంది. దేని వలన జరుగుతుంది? విశ్వాసం వలన జరుగుతుంది. కానీ మీరు అవిశ్వాసము చేత పలుకుతున్నారు కాబట్టి అతనిలో ఉన్న దురాత్మ వదిలిపెట్టి వెళ్ళట్లేదు అని దేవుడు శిష్యులతో మాట్లాడుతూ ఈరోజు నీతో నాతో మనందరితో మాట్లాడుతున్నాడు. ఏ సమస్యలో మీరున్నారు? ఎటువంటి కష్టంలో మీరున్నారు? ఎటువంటి విడుదల కావాలనుకుంటున్నారు? ఎటువంటి స్వస్థత కావాలని పొందుకోవాలనుకుంటున్నారు? ఇవి కావాలని అంటే అవిశ్వాసముతో ఏది జరగదు. మీకు జరగాల్సింది ఏదైనా ఉంది, గొప్ప కార్యమును మీరు చూడాలనుకుంటున్నారా అని అంటే అది చూడాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా విశ్వాసము కావాలి. ఆ విశ్వాసం ఏమాత్రమైన ఆవగింజంత చాలు మీకు. ఆ విశ్వాసం కొండనే పెకిలించగల ఆవగింజంత విశ్వాసం చాలు. ఒక పరిమాణమును దేవుడు చెప్తున్నాడండి. సో ఆవగింజంత మనం విశ్వాసం కలిగి ఉన్నామంటే సంపూర్ణముగా ఇది మన పరలోక తండ్రి చేయగలడు అని మనం ఆయన మీద ఆధారపడితే ఖచ్చితముగా మనం కోరుకున్న కార్యములో విడుదల చూడగలము, ఆశీర్వాదమును అందుకోగలం. కాబట్టి ఈ కొండనెత్తి సముద్రంలో పడవేయబడమనగా వెంటనే అది పడిపోతుంది అని దేవుడు సెలవిచ్చాడు. కాబట్టి మనం ఏ విశ్వాసముతో పలుకుతున్నామో అందుకే మీకు అసాధ్యమైనది ఏది ఉండదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను అని దేవాది దేవుడు మనతో అంటున్నాడు. విశ్వాసము కలిగి మనం ఏది పలికినా, విశ్వాసము కలిగి మనం దేవుని దగ్గర ఏది అడిగినా, విశ్వాసము కలిగి మనము దేవుని దగ్గర ఎదురు చూసినా అదే విశ్వాసమును బట్టి మీకు అసాధ్యమైనది ఏది ఉండదని నిశ్చయముగా చెప్పినటువంటి యేసయ్య మాట మన విశ్వాసమును బట్టి మనం అందుకోవాలనుకున్న కార్యములో మనము కూడా పొందుకోగలమని ఆ దేవాది దేవుడు ఈరోజు మనకు వాగ్దానం ఇస్తున్నాడు. సో మన ప్రార్థనా జీవితమైన, మన ఆత్మీయ జీవితము, వాక్యముతో కట్టుకునేటువంటి మన రక్షణ జీవితము విశ్వాసము మీదనే ఆధారపడి ఉన్నది అని దేవాది దేవుడు మరొక్కసారి మనతో మాట్లాడుతూ బలపరుస్తున్నాడు. కాబట్టి ఈరోజు ఏ విశ్వాసములో ఉన్నాం మనం, ఏ స్థితిలో ఉన్నాం? మానవులం మనం. మనకి ఏదైనా ఒక చిన్న కష్టం రాగానే, ఒక సందర్భం రాగానే మనం ఏమైపోతున్నాం? ఆ సమస్య గురించి ఆలోచించుకుంటూ ఆ సమస్యలోనే కూరుకుపోతూ సందేహముతో మనం ముందుకు వెళ్ళిపోతూ ఆ కార్యాన్ని మనం చూడాలనుకున్న ఆశీర్వాదాన్ని మనం చూడలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఒక్కసారి ఇప్పుడు చదవబడిన వాక్యాన్ని మనం గుర్తు తెచ్చుకుందామండి. అందుకే ఆయన అంటున్నాడు, ఇది మీ అవిశ్వాసము చేతనే జరుగుతుంది అని 20వ వచనములో వాళ్ళతో సెలవిచ్చి, ఆవగింజంత విశ్వాసం చాలు, చిన్న నమ్మకం నా యందు మీరు పెట్టి మీరు అడిగిన ఎడల ఈ కొండను చూచి ఇక్కడ నుండి అక్కడికి పొమ్మనగానే అది పోతుంది అని అంటున్నాడు. అదే మాట మార్కు సువార్త 11వ అధ్యాయము 23వ వచనంలో కూడా ఇదే మాటను దేవుడు సెలవిస్తాడు. కాబట్టి ఆ మీకు అసాధ్యమైనది ఏది ఉండదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను అని దేవాది దేవుడు మనతో మాట్లాడుతున్నాడండి. కాబట్టి మీకు అసాధ్యమైనది లేదు, నాకు సాధ్యమైన ప్రతి కార్యమును మీకు నేను చేపించి వెళుతున్నాను, కాబట్టి మీరు కూడా నన్ను మించిన కార్యములు చేయగలరు అని దేవాది దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి అవిశ్వాసము చేత కాదండి, విశ్వాసము చేత దేవుణ్ణి ఘనపరుద్దాం, విశ్వాసము చేత పరిశుద్ధిని మహిమపరుద్దాం. అప్పుడు దేవుడి నామానికి మహిమ కలుగుతుంది. కాబట్టి మనం దేవుడి నామాన్ని మహిమపరిచే వారముగా ఉన్నామా, లేక మన అవిశ్వాసము చేత ఆయన చేయదగిన కార్యమై ఉండి కూడా మన అవిశ్వాసము చేత తక్కువ చేసుకుంటున్నామో మనం ఈరోజు ఆలోచించుకోవాలి. కాబట్టి నీ సమస్యలో దేవుడు నీకు విడుదలనివ్వాలంటే, నీ సమస్యలోనూ దేవుని యొద్దనున్న జవాబును అందుకోవాలంటే, నీ సమస్య నీకు ఆశీర్వాదముగా మార్చబడాలి అని అంటే అది నీ మీదనే ఆధారపడింది. ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, ఇన్ని సంవత్సరాలుగా మేము ప్రార్థన చేస్తున్నాం, మాకు జవాబు రావట్లేదు, మరి ఎందుకని మేము ఈ విధంగా ఉండిపోతున్నామని అనుకుంటున్నారేమో. ఈరోజు దేవుడు మీరున్న స్థలములో మీ దగ్గరికే వచ్చి మీతోనే మాట్లాడుతున్నాడు. అవిశ్వాసము చేత ఏది జరగదు. మీరు విశ్వాసము కలిగి, అది కూడా చిన్న విశ్వాసం, ఆవగింజంత విశ్వాసం మీరు కలిగి మీరు నన్ను అడిగిన ఎడల ఈ కొండనెత్తి ఇక్కడ నుంచి అక్కడికి జరుగు అని చెప్పంగానే జరుగుతుంది. అది అదే విధముగా వెళ్ళి సముద్రములో పడవేయబడమనగానే అది వెళ్ళి పడుతుంది. అది విశ్వాసం మాత్రము ద్వారానే జరుగుతుందని యేసయ్య చెప్తున్నాడు. అట్టి విశ్వాసం ఈరోజు మనం అందరము కలిగి ఉంటే మన సమస్యలు కూడా మన దగ్గర లేకుండా దాన్ని తరిమి కొట్టవచ్చు. ఈ మాట మన కొరకు ప్రాణమిచ్చి రక్షణనిచ్చి పునరుత్థాన విజయమునిచ్చినటువంటి పరిశుద్ధుడైన యేసు ప్రభు మనకు వాగ్దానముగా ఇస్తున్నాడు. మీకు కూడా అసాధ్యమైనది ఏదీ లేదు. ఈ మాట పట్టుకుందాం ఈరోజు అందరం. నాకు కూడా అసాధ్యమైనది లేదు, ఎందుకంటే నా యేసయ్య ఆత్మ నాలో జీవించుచున్నంత కాలం నా పరలోక తండ్రి చేసిన ప్రతి కార్యమును నేను కూడా ఆయన బిడ్డగా, ఆయన కుమారుడిగా చేయగలను అని విశ్వసించి ఆయన మీద పరిపూర్ణమైన నమ్మకం ఉంచి మనం కూడా ప్రకటిస్తే మన సమస్యలలో నుంచి మనం విడుదల పొందుకోగలమని దేవాది దేవుడు ఈరోజు మనకు వాగ్దానం ఇస్తున్నాడు. నిశ్చయముగా నిశ్చయముగానే దేవుడు ఈరోజు ఒక నిశ్చయతను కలుగజేసి సెలవిస్తున్నాడు. కాబట్టి ఈరోజు మన విశ్వాసం ఎలా ఉందో పరీక్షించుకుందాం. నేనున్న పరిస్థితుల్లో ఎక్కువగా నా సమస్య మీద నేను ఆధారపడుతున్నానా, లేక ఆ సమస్యను జయించిన యేసయ్య మీద నేను ఆధారపడుతున్నానా అని ఒక్క క్షణం నిలిచి ఆ సమస్యలో మనల్ని మనం పరిశీలించుకుంటే దేవాది దేవుడు మనకు వాగ్దానం ఇచ్చి నెరవేర్చడానికి మన ముందుకు వచ్చి మనతో మాట్లాడుతున్నాడండి. కాబట్టి ఈరోజు మీ విశ్వాసం, మన విశ్వాసం ఎలా ఉందని మనం పరీక్షించుకుందాం. ఆవగింజంత విశ్వాసం మనం కలిగి ఉంటే నిశ్చయముగా ఈ కొండనెత్తి సముద్రములో పడవేయబడమనగానే అది వెళ్ళి పడుతుందని దేవాది దేవుడు సెలవిస్తున్నాడు. మనం నమ్మిన మన యేసయ్యకు మన మీద అంత నమ్మకం ఉందండి, మనం కూడా చేయగలమని. కానీ యేసయ్యను నమ్మిన మనకు మన మీదనే నమ్మకం లేకుండా మనం ఆధారపడుతూ ప్రతి విషయంలో దేవా నువ్వే చెయ్యి, నువ్వే సహాయం చేయి ప్రభా, నువ్వే చెయ్యి అని అంటూ ఆయన మీద ఆధారపడితే ఇది ఎంతవరకు కరెక్ట్ అండి? కాబట్టి ఈరోజు మనం పొందుకున్న విశ్వాసమును బట్టి దేవుని దగ్గర మనం అడుగుదాం. ఇటు కృప ఈ వాక్యము ద్వారా దేవుడు మనకందరికీ అనుగ్రహించి మనల్ని ఆయన కృపలో ముందుకు నడిపించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen.